హాయ్ అండి అందరికీ, welcome to Neelu's cooking world. ఈరోజు చాలా చాలా మంచి ట్రెడిషనల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి మా నాయనమ్మల కాలం నాటి Pandu mirchi pachadi to Pappu. ఈ పప్పు ఒక్కసారి ట్రై చేశారంటే మనం ఇంతకాలం ఈ రుచిని ఎందుకు మిస్ అయ్యామా అన్నట్లు ఉంటుంది ఈ Pappu recipe. మన అమ్మమ్మలు నాయనమ్మల కాలంలో కూరగాయలు అందుబాటులో లేనప్పుడు జాడీలో ఉండే పండు మిర్చి తొక్కుతో చేసుకునేవాళ్ళు ఈ పప్పుని. మా నాయనమ్మ అయితే వారంలో ఒక్కసారైనా ఈ పప్పు వండేది. ఆ టేస్ట్ నాకు ఇంకా గుర్తుంది, అంత రుచిగా ఉంటుంది ఈ పప్పు. అయితే ఈ త్వర త్వరగా ఈ పప్పు రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ కందులతో చేసుకునే కందిపప్పుని వాడుతున్నాను, అందుకనే ఈ విధంగా ఉన్నాయి ఈ పప్పు. నేను ఇంకా మన అమ్మమ్మల కాలం నాటి ట్రెడిషన్నే ఫాలో అయ్యి రైతుల దగ్గర కందులు తీసుకుని బాగా ఎండలో ఎండబెట్టి విసురురాయితో విసురుకొని వాడుతూ ఉంటాను. ఈ కందిపప్పు మన హెల్త్ కూడా చాలా మంచిది, మంచి ఫైబర్ ఉంటుంది ఈ పప్పులో. అలాగే పప్పు కూడా చాలా రుచిగా ఉంటుంది. నేను ఇప్పటికీ సమ్మర్లో కందులు, మినుములు, పసుపు, అదేవిధంగా కారం ఇంట్లోనే మా నాయనమ్మలు అమ్మమ్మల కాలంలో ఎలా చేస్తారో అదే ఫాలో అయ్యి చేస్తూ ఉంటాను. అయితే మన పప్పు రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి మూడు కప్పుల నీళ్లు తీసుకుని ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ, అలాగే కొద్దిగా నూనె వేసి మూడు విజిల్స్ వచ్చేలాగా ఈ విధంగా పప్పుని ఉడికించుకోవాలి. ఈ పప్పులో ఎక్స్ట్రా వాటర్ ఉంటే తీసేసి ఇప్పుడు అందులో Pandu mirchi పచ్చడి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. మీ టేస్ట్ సరిపడా వేసుకోవచ్చు. ఇది నేను సమ్మర్లో చేసుకుని పెట్టుకున్న Pandu mirchi పచ్చడి. ఇలా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకొని చక్కగా మీ టేస్ట్ సరిపడా కొద్దిగా ఉప్పు కూడా వేసి చక్కగా పప్పు గుత్తితో ఇలా ఈ విధంగా మెదుపుకోవాలి. ఇలా వేయటం వల్ల పప్పు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది ఫాస్ట్గా. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా చేసుకుంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి, రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. పప్పులో వచ్చిన ఎక్స్ట్రా వాటర్ కూడా వేసుకుని చక్కగా ఒకసారి ఇలా మెదుపుకుంటే పప్పు అనేది ఈ విధంగా వస్తుంది. ఇలా మెదిగితే సరిపోతుంది. ముందుగా కడాయి తీసుకొని ఒక వన్ స్పూన్ నూనె వేసి, మీరు కొంచెం నెయ్యితో కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ నూనెతో నూనెతో వేసాను. అందులో పోపు సామాన్లు వేసి, జీలకర్ర వేసి, కొద్దిగా ఎండుమిర్చి, అలాగే చల్లమిరపకాయలు కూడా వేసుకుని ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేసి, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని చక్కగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా చక్కగా వేయించుకుని అందులో కొద్దిగా మెంతు పొడి మాత్రం మర్చిపోకుండా వేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోనే కొద్దిగా ఒక గుప్పెడు కరివేపాకు వేసి చక్కగా కలిపి ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇంగువ అనేది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పోపు అనేది ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత అందులోనే మెదిపి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. పప్పు వేసి ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేస్తే మన పప్పు అనేది రెడీ అయిపోతుంది.
ఉంటే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, మన అమ్మమ్మలు కాల నాయనమ్మలు కాలం నాటి పండు మిర్చి పచ్చడితో Pappu recipe రెడీ అవుతుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పప్పు వేసుకొని తింటే అమృతంలా ఉంటుందండి. పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో, ఫైవ్ స్టార్ హోటల్స్లో కూడా ఇంత రుచికరమైన పప్పు మనకు దొరకదు. మన ఇంట్లో మాత్రమే మనకు రుచి దొరుకుతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. సరే, అయితే మీలో ఎంతమందికి ఈ Pandu mirchi pachadi to Pappu recipe తెలుసో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మా అమ్మమ్మలు నాయనమ్మలు కాలం నాటి ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు ఈ వీడియో చూశారంటే మీకు నచ్చే ఉంటుంది. Thanks for watching.